హాయ్ ఫ్రెండ్స్, మనము వీడియో ద్వారా ప్రాజెక్ట్ టైగర్ పులుల సంరక్షణకు తీసుకున్న చర్యలు మొదలగు విషయాలను తెలుసుకుందాం. భారత్లోని వన్యజీవులను పరిరక్షించాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం 1972లో వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. పులుల వేటను నిషేధించారు, షెడ్యూల్ 1లో చేర్చారు. అప్పటి నుంచి పులుల సంరక్షణ జరిగింది. దానికి కొనసాగింపుగా అంతరించిపోతున్న పులులను కాపాడుకునేందుకు 1973లో ఏప్రిల్ 1 నుండి ప్రాజెక్ట్ టైగర్ను కార్బెట్ జాతీయ పార్కులో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చేపట్టారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పులుల సంరక్షణ ప్రాజెక్ట్. మొదట ఈ ప్రాజెక్టును దేశంలోని 9 రక్షిత ప్రాంతాలలో 1800 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ప్రారంభించారు. ఏప్రిల్ 2020 నాటికి ఇండియాలో గల పులుల సంరక్షణ కేంద్రాలు 55. వీటి మొత్తం విస్తీర్ణం 78,735 చదరపు కిలోమీటర్లు. భౌగోళిక విస్తీర్ణంలో దీని యొక్క శాతం 2.3. 20వ శతాబ్దం ప్రారంభంలో ప్రపంచవ్యాప్తంగా పెద్ద పులుల సంఖ్య 1 లక్ష. అప్పట్లో భారత్లో 40,000 ఉండేది. కానీ 1970 నాటికి భారత్లో 1800కు పడిపోయింది. 1900 సంవత్సరంలో 40,000 ఉన్న పులుల సంఖ్య 1970, 70 సంవత్సరాలు దాటేసరికి 1800కు పడిపోయింది. దేశీయంగా అంతరించడానికి సిద్ధంగా ఉన్న పులులు రక్షించడానికి నాటి ప్రధాని ఇందిరాగాంధీ మద్దతుతో అటవీ అధికారి, వన్యప్రాణి నిపుణుడు కైలాష్ షాంకల ప్రాజెక్ట్ టైగర్ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. ప్రపంచంలోని మొత్తం పులుల్లో 75% ఇండియాలోనే ఉంది. టైగర్ రిజర్వుల్లో కోర్, బఫర్ జోన్లు ఉంటాయి. కోర్ జోన్లలో మానవ సంచారం, ఇతర కార్యకలాపాలకు అవకాశం ఉండదు కాబట్టి పులులకు అధిక రక్షణ ఉంటుంది. కోర్ జోన్ చుట్టూ ఉండే ప్రాంతాన్ని బఫర్ జోన్గా పిలుస్తారు. కోర్ జోన్లో పులుల సంఖ్య పెరిగి వాటి మధ్య పోటీ తలెత్తినప్పుడు అవి బయటకు వచ్చి నిలదొక్కుకోవడానికి బఫర్ జోన్లు తోడ్పడతాయి. బఫర్ ప్రాంతంలో పర్యావరణ పర్యాటకానికి అంటే ఎకో టూరిజానికి అనుమతిస్తారు. అక్రమ వేట వల్ల 2005 నాటికి రాజస్థాన్లోని సరిస్కా టైగర్ రిజర్వ్ నుంచి పులులు పూర్తిగా తుడిచిపెట్టుకుని పోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రముఖ పర్యావరణవేత్త సునీత్ నారాయణ్ నేతృత్వంలో ఏర్పాటైన టైగర్ టాస్క్ ఫోర్స్ సిఫార్సు మేరకు చట్టబద్ధంగా జాతీయ పులుల సంరక్షణ సాధికార సంస్థ ఏర్పాటైంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రముఖ పర్యావరణవేత్త సునీత నారాయణ నేతృత్వంలో ఏర్పాటైన టైగర్ టాస్క్ ఫోర్స్ సిఫార్సు మేరకు చట్టబద్ధంగా జాతీయ పులుల సంరక్షణ సాధికార సంస్థ ఏర్పాటైంది. NTCA 2005. ఇది MOEFCC క్రింద ప్రాజెక్ట్ టైగర్ కోసం ఏర్పాటైన చట్టబద్ధమైన సంస్థ. ఇది వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారం ఏర్పాటు చేయబడింది. దీని ముఖ్య ఉద్దేశం పులుల సంరక్షణ, పులుల గణాంకాల సేకరణ, టైగర్ రిజర్వ్ల చుట్టూ నివసించే స్థానిక ప్రజల జీవనోపాధిని పరిగణలోకి తీసుకోవడం. NTCA నిర్మాణం: చైర్పర్సన్ MOEFCC మంత్రి, వైస్ చైర్పర్సన్ MOEFC రాష్ట్ర మంత్రి, సభ్యులు ముగ్గురు ఎంపీలు ఉంటారు, సెక్రటరీ MOEFCC secretary. పులుల లక్షణాలు రెండు లక్షణాలు చూద్దాం. ఇది ఏకాంత టెరిటోరియల్ జంతువు, అనగా మగ పులి యొక్క టెరిటరీలో 2 నుంచి 7 ఆడపులులు వరకు ఉంటాయి. చారలు విలక్షణంగా ఉంటాయి, అంటే మానవ ఫింగర్ ప్రింట్స్ మాదిరిగా ఉంటాయి. NTCA ప్రతి 3 నెలలకు ఒకసారి విడుదల చేసే న్యూస్ లెటర్ స్ట్రిప్స్. భారత్లో మొదటి రిపాజిటరీగా పనిచేస్తున్న, పులుల రిపాజిటరీగా పనిచేస్తున్న సంస్థ Wild Life Institute of India, Dehradun. దీని వద్ద పులుల సంరక్షణకు సంబంధించిన అతిపెద్ద డేటాబేస్ ఉన్నది. Wild Life Institute of India వద్ద టైగర్ సెల్ కూడా ఏర్పాటు చేయబడింది. భారత పులుల గణన. మొదటగా పులుల జనాభా లెక్కలు ప్రారంభమైన సంవత్సరం 2006. సాధారణంగా ఇండియాలో ప్రతి 4 సంవత్సరాలు ఒకసారి లెక్కల సేకరణ జరుగును. 2006లో స్టార్ట్ చేసినప్పుడు 1400 మాత్రమే, 1411 మాత్రమే ఉన్నాయి. 2010లో 1706, 2014లో 2226, 2018లో 2967, 2022 నాటికి 3167 పులులు ఉన్నాయి. 2019 జూలై 29న ప్రపంచ లేదా అంతర్జాతీయ పులుల దినోత్సవంగా సందర్భంగా ప్రధాని మోదీ విడుదల చేశారు. నాలుగవ పులుల జనాభా లెక్కలను 2019 జూలైలో విడుదల చేశారు. అంతర్జాతీయ పులుల దినోత్సవాన్ని 2010లో సెయింట్ పీటర్స్బర్గ్, రష్యా సమావేశ గుర్తుగా 2011 నుండి జరుపుకుంటున్నారు. దీని ప్రకారం మొత్తం పులుల సంఖ్య ఏది 2018 నాలుగవ పులుల జనాభా లెక్కల ప్రకారం మొత్తం పులుల సంఖ్య 2967, అంతమున్న దానికంటే 30% పెరుగుదల నమోదు చేసింది. అత్యధిక పులులు గల రాష్ట్రాలు మధ్యప్రదేశ్ 526, కర్ణాటక 524, ఉత్తరాఖండ్ 442, మహారాష్ట్ర 312, తమిళనాడు 264. పెరుగుదల అధికంగా జరిగిన రాష్ట్రాలు మధ్యప్రదేశ్ 71%, మహారాష్ట్ర 64%. వీటి సంఖ్య తగ్గిన రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, మిజోరాం. వీటి లెక్కింపు జరిపిన విధానాలు ఆవాస మదింపు, తినే ఆహారపు అంచనా.
ఎం స్ట్రిప్స్ అంటే Monitoring System for Tigers Intensive Protection and Ecological Status. ఇది ఒక సాఫ్ట్వేర్ ఆధారిత ఫారెస్ట్ గార్డుల పర్యవేక్షణ యాప్. దీనిని Wild Life Institute of India వారు అభివృద్ధి చేశారు. దీనిని 4వ అఖిల భారత పులుల అంచనా కోసం 2018లో వినియోగించారు. ఈఐ పులుల సంరక్షణ అవగాహన కోసం చేపట్టిన కార్యక్రమం. పులుల పరిస్థితి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 2006లో 95, తర్వాత 95, తర్వాత 68, తర్వాత 2018 నాటికి విడిపోయినాయి కాబట్టి తెలంగాణలో 26, ఆంధ్రప్రదేశ్లో 48. టోటల్గా అప్పుడు 2018 లెక్క ప్రకారం 2967, 2022 లెక్క ప్రకారం ఈ దేశంలో 3167 ఉంది. ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ 2022. 2023 April నాటికి ప్రాజెక్ట్ టైగర్ ప్రారంభించి 50 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ప్రధాని మోదీ మైసూరు విశ్వవిద్యాలయంలో ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ 2022ను విడుదల చేశారు. ఏప్రిల్ 9న విడుదల చేశారు. దీని ప్రకారం ఇండియాలో 3167 పులులు ఉన్నాయి. టైగర్ రిజర్వ్స్ ఏప్రిల్ 2024 నాటికి ఇండియాలో గల పులుల సంరక్షణ కేంద్రాలు 55. వీటి మొత్తం విస్తీర్ణం 78,730 చదరపు కిలోమీటర్లు కాగా వీటిలో 35 టైగర్ రిజర్వ్లు మాత్రమే టైగర్ కన్జర్వేషన్ ప్లాన్ను అమలు చేస్తున్నారు. టైగర్ రిజర్వ్లు 55 టైగర్ రిజర్వ్లలో ఎక్కువగా పులులు ఉన్న టైగర్ రిజర్వ్లు కార్బెట్ జాతీయ పార్కులో టైగర్ రిజర్వ్లో 260 ఉన్నాయి. బందీపూర్ టైగర్ రిజర్వ్లో 150 ఉన్నాయి. నాగర్హోల్ టైగర్ రిజర్వ్లో 141 ఉన్నాయి. తర్వాత రీసెంట్గా ఏర్పాటు చేసిన టైగర్ రిజర్వ్లు 51వ టైగర్ రిజర్వ్ శ్రీ విల్లిపుత్తూరు మేఘమలై తమిళనాడులో, 52వ టైగర్ రిజర్వ్ రామ్గర్ విషధారి రాజస్థాన్, 53వ టైగర్ రిజర్వ్ రాణీపూర్ ఉత్తరప్రదేశ్, 54వ టైగర్ రిజర్వ్ వీరంగన దుర్గావతి. 2023లో 2 టైగర్ రిజర్వ్లు ఏర్పాటు చేశారు. 2023లో 2 టైగర్ రిజర్వ్లు ఏర్పాటు చేశారు. అందులో వీరంగన దుర్గావతి ఒకటి మధ్యప్రదేశ్లో ఏర్పాటు చేశారు. 2339 చదరపు కిలోమీటర్లు. రాణి దుర్గావతి పేరు మీద 1997లో ఏర్పడింది. దీన్ని 2023లో ప్రకటించారు. ఇది మధ్యప్రదేశ్లో 7వ టైగర్ రిజర్వ్. తర్వాత ధోల్పూర్ కరౌలి 55వ టైగర్ రిజర్వ్, చివరి టైగర్ రిజర్వ్ రాజస్థాన్, 599 చదరపు కిలోమీటర్లు. తూర్పు రాజస్థాన్ అండ్ మధ్యప్రదేశ్ సరిహద్దులో ఉంది. ఇది రాజస్థాన్లో 5వ టైగర్ రిజర్వ్. దీని దగ్గర నుండి చంబల్ నది ప్రవహిస్తుంది. మన దేశంలో అధిక టైగర్ రిజర్వ్ గల రాష్ట్రం మధ్యప్రదేశ్ 7, తర్వాత మహారాష్ట్ర 6. తెలంగాణలో గల టైగర్ రిజర్వ్ల సంఖ్య 2, ఆమ్రాబాద్, కవ్వాల్. నోట్: జన్నార ప్రాంతంలోని కవ్వాల్ టైగర్ రిజర్వ్ మహారాష్ట్రలోని తాడోబా అంధేరి టైగర్ రిజర్వ్ లింకును కలిగి ఉంది. కావున తాడోబా రిజర్వ్లో పులుల సంఖ్య పెరగడం వల్ల అవి కవ్వాల్ రిజర్వ్లోకి వలస వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో గల టైగర్ రిజర్వ్ల సంఖ్య 1, అది నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్. దేశంలోనే అతిపెద్ద tiger reserve Nagarjuna Srisailam tiger reserve. దీని విస్తీర్ణం 3296 చదరపు కిలోమీటర్లు. దేశంలో అతి చిన్న tiger reserve Nameri tiger reserve Assam. దీని విస్తీర్ణం 464 చదరపు కిలోమీటర్లు. ఒరాంగ్ టైగర్ రిజర్వ్లో ఇండియాలో అత్యధిక పులుల సాంద్రత మరియు అతి తక్కువ కోరు ప్రాంతాన్ని కలిగిన రిజర్వ్. ఇది బ్రహ్మపుత్ర నది ఒడ్డున కలదు. అధిక కోరు ప్రాంతాన్ని కలిగిన reserve Nagarjuna Sagar Srisailam tiger reserve. ప్రభుత్వం 2007లో ప్రకటించిన ప్రకారం ఆంధ్రలోని ఉమ్మడి ప్రకాశం, కర్నూలు, గుంటూరు జిల్లా అటవీ ప్రాంతాలు నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో భాగంగా ఉన్నాయి. అంటే 2007లో ప్రకటించిన దాని ప్రకారం ఉమ్మడి ప్రకాశం, ఉమ్మడి కర్నూలు, ఉమ్మడి గుంటూరు జిల్లాల పరిధిలో ఈ నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఉంది. ఎన్టీసీఏ పులుల మరణాల రిపోర్ట్. మరణాల కారణాలు అండర్ స్క్రూటినీ: 2 సహజ మరణాలు, 3 వేట, 4 అసహజ మరణాలు, 5 సీజర్. సంవత్సరం మరణాలు 2012లో 88, 2026లో 106, 2021 127, 2022లో 161, 2023లో 181 పులులు చనిపోయాయని ఎన్టీసీఏ రిపోర్టు నివేదికను విడుదల చేసింది. Saint Petersburg tiger summit July 29, 2010, Russia. పులులు జనాభా గల 13 దేశాలు 2022 నాటికి ప్రస్తుతం ఉన్న జనాభా రెట్టింపు చేయాలని ఒప్పందం చేసుకున్నాయి. అనగా సుమారు 3200 నుండి 7000కు పెంచాలి. దీనిని గ్లోబల్ టైగర్ రికవరీ ప్రోగ్రామ్ GTRPగా పేర్కొంటారు. ఇప్పటి వరకు T2 award పొందిన భారత టైగర్ రిజర్వ్లు: Pilibhit tiger reserve Uttar Pradesh 2020, Sathyamangalam tiger reserve Tamil Nadu 2021, Orang tiger reserve Assam 2022, Pench tiger reserve Madhya Pradesh and Maharashtra 2023. అదేవిధంగా 2023లో ప్రాజెక్ట్ టైగర్ 50 సంవత్సరాలు, ప్రాజెక్ట్ టైగర్ ప్రారంభించి 50 సంవత్సరాలు అయిన సందర్భంగా 2022 నివేదికను విడుదల చేశారని విన్నాం. దానికి సంబంధించిన కొన్ని అంశాలు తెలుసుకుందాం. మైసూర్లో ప్రాజెక్ట్ టైగర్ స్వర్ణోత్సవాలు ప్రారంభం. కర్ణాటకలోని మైసూర్లో ప్రాజెక్ట్ టైగర్ స్వర్ణోత్సవాలు అంటే 50 సంవత్సరాలు. ఏప్రిల్ 9న 2023 ఏప్రిల్ 9 ప్రధాని మోదీ నరేంద్ర మోడీ ప్రారంభించారు.
ప్రాజెక్ట్ టైగర్ ప్రారంభించి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా కర్ణాటకలోని బండీపూర్ టైగర్ రిజర్వ్ను ప్రధాని మోడీ సందర్శించారు. పశ్చిమ కనుమల్లో ఉన్న ఈ అభయారణ్యంలో ఓపెన్ జీపులో దాదాపు 20 కిలోమీటర్ల దూరం సఫారీ చేసి ప్రధాని ప్రకృతి అందాలు, వన్యజీవుల దృశ్యాలను చిత్రీకరించి తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. బండీపూర్ టైగర్ రిజర్వ్ను సందర్శించిన తొలి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ నిలిచారు. 1973లో పులుల్ని వాటి ఆవాసాలను రక్షించేందుకు బండీపూర్లో రిజర్వ్ ఫారెస్ట్ పరిసరాలను విస్తరించి 880 చదరపు కిలోమీటర్లతో ప్రాజెక్టు టైగర్ను ప్రారంభించారు. ప్రస్తుతం బండీపూర్ టైగర్ రిజర్వ్ విస్తీర్ణం 912 చదరపు కిలోమీటర్లకు విస్తరించారు. దీంతో పాటు అంతరించిపోతున్న ఆసియా అడవి ఏనుగులకు ఇదే చివరి ఆశ్రయం. ఈ టైగర్ రిజర్వ్లో ఎన్నో అంతరించిపోతున్న జంతు వృక్ష జాతులు కనిపిస్తాయి. IBCA ప్రారంభం. పులుల బండీపూర్ అభయారణ్యం టైగర్ ప్రాజెక్టు సువర్ణ మహోత్సవాల కార్యక్రమంలోనే ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ IBCAను కూడా ప్రధాని ప్రారంభించారు. ఇది పులులు, సింహాలు, చిరుత పులులు, మంచు చిరుతలు, ప్యూమా, జాగ్వార్, చీతా వంటి వన్యప్రాణులను సంరక్షించడానికి IBCA ప్రాజెక్టును ప్రవేశపెట్టారు. కర్ణాటకలోని మైసూరులో ప్రాజెక్టు టైగర్ స్వర్ణోత్సవాల సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2022లో పులుల స్థితిగతుల స్టేటస్ ఆఫ్ టైగర్స్ 2022 పేరిట జాతీయ పులుల సంరక్షణ ప్రాధికార సంస్థ NTCA రూపొందించిన నివేదికను విడుదల చేశారు. నివేదిక ప్రకారం దేశంలో 2022 నాటికి 3167 పులులు ఉన్నాయి. 2018తో పోలిస్తే 200 పులులు పెరిగాయి. గత నివేదికలో రాష్ట్రాల వారీగా పులుల సంఖ్యను వివరించగా ఈసారి దాన్ని ప్రాంతాలకు పరిమితం చేశారు. మధ్య భారతం, తూర్పు కనుమల పరిధిలోకి వచ్చే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఒడిశా, రాజస్థాన్లలో 2018లో 1033 పులులు ఉండగా ఈసారి ఆ సంఖ్య 1161 చేరింది. శివాలిక్ పర్వత సానువులు, గంగా మైదానంలో అత్యధికంగా 158 పులులు పెరగ్గా సుందర్బని ప్రాంతంలో 12 మాత్రమే వృద్ధి చెందాయి. పశ్చిమ కనుమల్లో 157, ఈశాన్య ప్రాంతాల్లో బ్రహ్మపుత్ర మైదానంలో 25 మేర తగ్గాయి. మొత్తంగా మూడు ప్రాంతాల్లో నికరంగా 298 పెరగ్గా రెండు ప్రాంతాల్లో 182 తగ్గాయి. భౌగోళిక గుర్తింపు పొందిన పశ్చిమ కనుమలు పెద్ద పులుల సంతతికి సురక్షితమైన ప్రాంతంగా గుర్తింపు పొందాయి. ప్రతి నాలుగేళ్లకు వెల్లడించే జాతీయ పులుల అంచనా నివేదికలో కర్ణాటక రాష్ట్రం తొలి రెండు స్థానాల్లో ఒకటిగా ఉంటూ వస్తోంది. మధ్యప్రదేశ్తో పోటీ పడుతూ 2018 తొలి స్థానంలో ఉన్న రాష్ట్రం 2022లో రెండవ స్థానానికి పడిపోయింది. ప్రస్తుతం రాష్ట్రంలో 526 పులులు ఉండగా మధ్యప్రదేశ్లో 534 పులులు ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్లోని శ్రీ వెంకటేశ్వర పార్కు, తెలంగాణలోని కవ్వాల్ పలు ప్రాంతాల్లో పులులు అంతరించిపోయినట్లు ఈ నివేదిక పేర్కొంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లో పులుల సంఖ్యను ఇదివరకు స్థాయి తీసుకురావడానికి సంరక్షణ చర్యలు తీసుకోవాలని సూచించింది. పర్యావరణ అనుకూలమైన నిర్మాణ మెలకువలు పాటించడంతో పాటు గనులు తవ్వక ప్రభావం తగ్గించాలని, ఇప్పటికే తవ్విన ప్రాంతంలో అడవుల పెంపకం చేపట్టాలని సూచించింది. NH 44 national highway 44లో చేపట్టినట్లు వలస నిర్మాణాలు, మైగ్రేషన్ స్ట్రక్చర్ చేపట్టాలని పేర్కొంది. పులుల ఆహారానికి అవసరమైన జంతువుల సంఖ్య పెంచడం, వాటి ఆవాసాలను పునరుద్ధరించడం చేస్తే తెలంగాణలో పులుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ప్రపంచంలో ఉన్న పులుల సంఖ్యలో 75% పులులు భారత్లో ఉన్నాయి. భారత్లో టైగర్ రిజర్వ్ల విస్తీర్ణం 75,000 అని ఇచ్చాడు, కానీ వాస్తవంగా 78,000 చదరపు కిలోమీటర్లు ఉంది. వన్యప్రాణుల గణన చేపట్టిన తొలి దేశంగా భారత్ గిన్నిస్ రికార్డు. భారతదేశంలో పులుల గణన రికార్డులు అధిగమించింది. కెమెరాల సాయంతో భారీగా వన్యప్రాణుల గణన చేపట్టిన తొలి దేశంగా భారత్ గిన్నిస్ రికార్డుకెక్కింది. 2018-19 పులుల గణన ప్రపంచంలోనే అత్యంత సమగ్రమైనది. 141 ప్రదేశాల్లో 26,830 చోట్ల మోషన్ సెన్సార్ కెమెరాలు అమర్చారు. దేశంలో పులుల సంఖ్య బాగా పెరిగిందని, గతంలో ఎన్నడూ లేనంతగా విస్తృతంగా 2022లో పులులపై సర్వే జరిపామని జాతీయ పులుల సంరక్షణ ప్రాధికారిక సంస్థ తెలిపింది. 2018లో ఈ కెమెరాలు 2061 పులుల ఫోటోలను తీయగా 2002 ఏడాది పైగా వయసున్న 3080 పులులను ఫోటో తీశాయి. ప్రపంచంలో ఇంతటి విస్తారమైన వన్యప్రాణి సర్వే మరెక్కడా జరగలేదని NTCA నివేదిక వెల్లడించింది. Okay, thank you friends.